నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఆల్వాల్ లో గల జొన్న బండలోని వడ్డెర బస్తీ నివాసులకు హైడ్రా నోటీసులు ఇవ్వడంతో B J P M P ఈటెల రాజేందర్ వడ్డెర బస్తీలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీరికి అండగా భాజపా పార్టీ అండగా ఉంటుందని ఈటెల రాజేందర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news reporter Alwal M Srinivas.
సంవత్సరాలుగా పనిచేసినటువంటి సర్పంచ్లకు, లోకల్ బాడీస్కు బిల్లులు పై పే చేయడానికి పైసలు లేవు ఇక్కడ. మా పేద పిల్లలు చదువుకున్నటువంటి కాలేజీల్లో ఉన్నటువంటి పిల్లలకు ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు ఇక్కడ. కానీ లక్షన్నర కోట్ల రూపాయలు పెట్టాట ఈయన మూసి ప్రక్షాళన చేశాట. ఈ ఇరవై ఐదు వేల ముప్పై వేల ఇల్లు కూలగొట్టి ఇలా పెద్ద పూల వనాలు కడతారట ఆయన, పూల వనాలు కడతారట. నేను అంటున్నా రేవంత్ రెడ్డి, నీకైనా సోయి ఉంటే ఇలా హైదరాబాద్లో నా పార్లమెంట్ కింద, నువ్వు గతంలో రిప్రజెంట్ చేసిన పార్లమెంట్ కింద కొన్ని వందల చెరువులు ఇవాళ మొత్తం ఆరు నెలలు కూడా టైం పట్టలేదు రఘు గారు. ఇది ఇవాళ దుస్థితి. మీరు నమ్ముతారో నమ్మరో, మరి మీకు ఏం రిపోర్ట్లు వస్తున్నాయో తెలియదు. కానీ ఇవాళ హైదరాబాద్ నగరంలో మూసి పక్క పంటున్న వేలాది కుటుంబాలలో ఇలా అలజడి మొదలైంది. ఇలా వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు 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 ఇవాళ సాకిరేవి లేకుండా పోయింది. మత్స్యకారులు చేపలు పట్టుకోకుండా పోయిండ్రు. ఇలా గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయి ఆ బోర్లల్లా బాయిలల్లా ఉన్న నీళ్లను అన్నం వండుకోవడానికి తీసుకపోతే ఈ అన్నం వండుకున్న అన్నం పచ్చగా మారిపోతుంది. ఇలా గవాడి మీద దృష్టి పెట్టే దమ్ము లేదు వీళ్ళకు. ఇవాళ నిజంగా కొన్ని వందల చెరువులు ఉన్నాయండి. మనం మీరు చూసిండ్రు కూకటిపల్లిలో నల్ల చెరువు. ఇలా ఆ చెరువు విస్తీర్ణం అకార్డింగ్ టు గవర్నమెంట్ రికార్డ్స్ ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే ప్రభుత్వ భూమి. ఇలా వాటర్ స్ప్రెడ్ ఏరియా, ఇలా వాటర్ స్ప్రెడ్ ఏరియా లేదా వాటర్ ఎఫ్టీఎల్ అని చెప్పి పంతొమ్మిది ఎకరాలను నిర్ధారించింది. మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వచ్చి ఇరవై ఏడు ఎకరాలు నిర్ధారించింది. ఇరవై ఏడు ఎకరాలు నిర్ధారించుకున్న, పంతొమ్మిది ఎకరాలు నిర్ధారించుకున్న గవర్నమెంట్ భూమి మాత్రం కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే, మిగతా అంతా కూడా మునుగుతుంది. అయితే ఎఫ్టీఎల్లో ఉన్న భూములు నీళ్లు రిసీడ్ అయినప్పుడు, నీళ్లు ఒడిసిపోయినప్పుడు ఆ భూములలో వ్యవసాయం చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. అవి పట్టా భూములు కాబట్టి. కానీ ఇక్కడ తూములకు సీలేసి పడేసిండ్రు. ఇవాళ మత్తళ్ళ మీద కమ్యూనిటీ హాల్ కట్టిండ్రు. ఒక సుక్క నీళ్లు పోయే ఆస్కారం లేదు. ఎన్ని నీళ్ళతో అన్ని నీళ్ళు చెర్లనే ఆగే ఆస్కారం ఉన్నది. ఇలా వాళ్లకు మత్తలు చక్కగా లేవు కాబట్టి ఇవాళ ఏమంటున్నారు, ఆ ప్రైవేటు వ్యక్తులు ఇచ్చిన లీజు భూములలో షెడ్లు వేసుకున్న వాళ్ళు, ఇవాళ షెడ్లు వేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎవరండి? టెంట్ హౌస్ టెంట్ హౌస్ సామాన్ నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న దుకాణం పెట్టుకుంటోళ్ళు, వాళ్ళు ఫ్లెక్సీ షాపులు పెట్టుకుంటోళ్ళు, వాళ్ళు క్యాటరింగ్ చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళన్నీ కూలగొట్టిపోయారు. వాళ్ళు ఏమన్నారో మీరు చూసి అనుకుంటాం, అయ్యా ఒక రెండు గంటల టైం ఇవ్వండి, సామాన్ తీసుకుపోతాం, మా బతికే గిది, మేము పేదవాళ్ళమని చెప్పి ఆక్రోశించింది. ఒక ఆమె నా కొడుకు క్యాన్సర్, ఆమెను కూల్చేసిపోయిండు. శ్రీనివాసరెడ్డి గురి ఒక ఇండస్ట్రియలిస్ట్ అయితే షెడ్డు కూలగొట్టి పోలే వాళ్ళు వాళ్ళు షెడ్ కూలగొట్టి పోలే, షెడ్లో ఉన్న మూడు నాలుగు కోట్ల మెషినరీ కూడా మిషన్ లెక్కించి పప్పు పప్పు చేసిపోయింది. అంటే ఇలా శత్రుదేశం దాడి చేసినప్పుడు ఎట్లయితే ఇలా కనికరం లేకుండా మనిషి చంపేస్తారో, ఇట్లాంటి ఆస్తులు విధ్వంసం చేస్తారో, ఇలా రేవంత్ రెడ్డి సర్కారు కూడా పేదలు నిర్మించుకునేటువంటి వాటి మీద ఇంత దుర్మార్గం చేస్తుందంటే ఇలా మరి వాళ్ళకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? అక్కడ కూర్చొని నేను ఎట్టి పరిస్థితి కూడా ఊకునే లేదు. ఈయన చరిత్ర ఏందో, ఈయన కథ ఏందో తెలంగాణ సమాజానికి పక్కా తెలుసు, రాబోయే కాలం తెలుస్తుంది. ఈయన జాగిరి కాదు, ఈయనకి ఇచ్చింది అధికారం రెండు వేల ఇరవై ఎనిమిది వరకే ఇచ్చింది తప్ప ఈయనకి యాభై ఏళ్ళ అధికారం ఇవ్వలే. రేపు మళ్ళా వీళ్ళ ఈ నాయకులు మా వాడకట్టుకొస్తారు, ఈ నాయకులు మా ఒడ్డరి బతుకొస్తారు, ఈ నాయకులు కూలగొట్టబడ్డ ఇళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళ సంగతి ఈ నాయకుల సంగతి ఏందో ప్రజలు తేల్చడానికి సిద్ధంగా ఉన్నారు. రావు గారు.
భారత్ మాతా కీ.
అంతమంది ముఖ్యమంత్రులు ఏం చేయలేదు, ఈ ముఖ్యమంత్రి వచ్చి చేస్తున్నారు ఇట్లా.
కొత్త ఆయన వచ్చిండు, చేస్తున్నాడు ఇట్లా.
కేసీఆర్ వచ్చినప్పుడు కూడా ఏం చేయలేదు సార్. ఆయన కూడా ఇట్లా ఇంత
అది నీళ్ళ ట్యాంక్ అయిపోతే నీళ్ళ ట్యాంక్ ఒక్కటి తెస్తే ఒక్క నీళ్ళ ట్యాంకుతోనే మాకు నీళ్ళు సరిపో.
ఒక డ్రైనేజ్ లైన్ లేదు. ఎవరెవరో వస్తుర్రు, ఎవరెవరో అయినా ఇవి వేస్తా వేస్తా అంటారు. ఏది వేస్తలేరు, ఏ డ్రైనేజ్ కూడా వేస్తలేరు. మేము ఇవే మురికి నీళ్ళతో బట్టలు పిండుకుంటాము, అదే మురికి నీళ్ళలో స్నానం చేస్తాము. ఏదో నీళ్ళు వచ్చినప్పుడు పట్టుకుంటున్నాం, ఆ నీళ్ళు కూడా ఎర్ర ఎర్రగా వస్తున్నాయి. అన్నం వండితే పచ్చగా అవుతుంది అన్నం. మేము పొద్దుగాల లేస్తే కూలి పనికి, ఇళ్ళ పనికి, ఏదో పనికి మేము పోతాం. ఆ ఉన్నది మొత్తం వెనకంతా హనుమంతరెడ్డి వచ్చిండు, మొత్తం అమ్ముకుండు. ఎందుకు అమ్ముకుండా అని పోతే కొట్టు కబ్జాలు చేసిండు. ఎందుకు కబ్జా చేసినా అంటే అందరు కొడుతుంది సార్, ఆ మనుషులు పెట్టి కొట్టించారు. మళ్ళీ షాకులు తీసుకొని వచ్చిర్రు, అట్లా కూడా కొట్టించారు, అవి కూడా భరించుకున్నాం. మా తాతలు ముత్తాతలు ఇందిరమ్మ వచ్చినప్పటి సంది, ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి అప్పుడు కూడా ఏం లేదు. ఈ కేసీఆర్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంత లేదు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంత బుగ్గులు లేకుండా మేము పొద్దుగాల లేస్తే ఇంత పనులకు పోవాలన్నా ఇంటికాడ ఇప్పుడు చేస్తా కానీ వెళ్ళని పరిస్థితి. లోన్లు తీసుకొని ఇచ్చేసారు. లోన్ బ్యాంక్ లోన్ ఊరుకుంటుంది సార్, పని చేసి కట్టాలి. లోన్ ఊరుకుంటుందా బ్యాంక్ నుంచి వచ్చి మా ఇంట్లో చీరాలు ఇస్తారు సార్ వాళ్ళు. మహిళల గ్రూప్ ఇది.
ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు లెక్కిస్తాడు, ఇచ్చిండా మరి ఏమన్నా?
మహిళ ఆ రెండు వేల ఐదు వందలు ఇవ్వలేడు.
నమస్కారం, R T I nine news కి స్వాగతం.